ఇప్పుడు ఏదైతే పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ ఆధ్వర్యంలో, అదేవిధంగా పాలిటీషియన్స్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ రాష్ట్రంలో మరి పొలిటికల్ జస్టిస్ జరగాలి. అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అంటే ఈవెన్ అగ్ర కులాలకు కూడా వాళ్ళ యొక్క జనాభా ప్రకారం ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు రావాల్సిందే, ముస్లిం సమాజానికి రావాల్సిందే, మహిళలకు కూడా రావాల్సిందే. సంచార కులాలు, ఎంబీసీ కులాలు, జనాభా ఎక్కువగా ఉన్న బీసీ కులాలు అన్నిటికీ జనాభా ప్రాతినిధ్యం ప్రకారం పొలిటికల్ జస్టిస్ ఇవ్వాలి అని జిల్లాలలో అన్ని మీటింగులు పెట్టి, సదస్సులు పెట్టి ఈ రాష్ట్రంలో ఒక కొత్త విప్లవాన్ని తీసుకురావడానికి ఒక ఉద్యమాన్ని ప్రారంభించాం. ఈ రెండు జాయింట్ యాక్షన్ కమిటీల ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కూడా మీటింగ్ పెట్టి ఏ రాజకీయ పార్టీ అయితే మరి జనాభా ప్రకారం ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వరో ఆ పార్టీలను బహిష్కరించాలి, వాటిని నిలదీయాలి, ఆ పార్టీలను ఇక్కడ ఉండకుండా చేయాలి, ఇక్కడ తిరగనీయకుండా చేయాలి. కాబట్టి ఇప్పుడు ఒక కొత్త ఉద్యమం వినూతనమైనటువంటి పద్ధతిలో జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు ఏదైతే ఆర్డినెన్స్ జారీ చేయబోతుందో దాంట్లో మరి సంచార బీసీ కులాలకు, అదే విధంగా ఎంబీసీ కులాలకు, జనాభా ఎక్కువ ఉన్న బీసీ కులాలకు జనాభా ప్రకారం వాళ్ళకి ఏంటిది అని అంటే కేటగిరీ చేసి సపరేట్ గా కేటాయించినట్లయితే వారి వాటా వాళ్ళకు లభించడానికి అవకాశం ఉంది. అందరికి కూడా ఏంటిది అని అంటే ఫలాలు లభించడానికి అవకాశం ఉంది. ఇది ప్రజాస్వామ్యం, రాజ్యాంగము, డెమోక్రసీ, అదే విధంగా పొలిటికల్ జస్టిస్, అదే విధంగా సోషలిస్ట్ వ్యవస్థ అని అనేక డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఫండమెంటల్ రైట్స్ అని చెప్తూ ఉంది. కానీ భారతదేశంలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి. అన్ని కులాలు కూడా అంటే ఎనభై శాతం కులాలు రాజకీయ బానిసలుగానే ఉన్నారు. కడుపు నిండిన కులాలే మళ్ళీ ముఖ్యమంత్రులు అవుతున్నారు. కడుపు నిండినటువంటి వర్గాలే ఎమ్మెల్యేలు అవుతున్నారు. పేదవాళ్ళు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు, కాయకష్టం చేసుకునే వాళ్లకు అసెంబ్లీలో తలుపులు తెరవబడలేదు, పార్లమెంటులో తలుపులు తెరవబడలేదు, ఎంబీసీ కులాలకు తలుపులు తెరవబడలేదు. ముస్లిం సమాజం ఈ తెలంగాణ రాష్ట్రంలో పదమూడు పద్నాలుగు శాతం ఉంది. వాళ్ళు ఒక్క ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందలేదు. అదే విధంగా ఏంటిది అని అంటే యాదవులు పెద్ద సంఖ్యలో ఉన్నారు, జనాభా ఎక్కువగా ఉంది. యాదవులకు ఒక్క మినిస్టర్ ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ వెనకాడుతుంది, మున్నూరు కాపులకు లేదు. రజకుడు ఒకే ఒకటి గెలిచాడు, ఆ ఒక్క రజకునికి కూడా మంత్రివర్గంలో స్థానం లేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. దీన్ని నిలదీయాలి, కాంగ్రెస్ పార్టీ మీద మనం నిలదీయాలి, నిలదీసే ఆందోళన కార్యక్రమాలను చేపట్టాలి. ముఖ్యమైన మంత్రి పదవులు కూడా మనం బీసీ వర్గాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే బీసీలు అని అంటే చేతగాని వాళ్ళు, అంటే మంచి మంత్రి పదవులకు అర్హత లేదా అంటే తర్వాత ఎప్పుడో మళ్ళీ అగ్రకులానికి సంబంధించిన ఒక మంత్రి అయితే ఆ మంత్రికి హోమ్ మినిస్టర్ ఇవ్వటానికి దాచిపెట్టారు దాన్ని, ఇంకా కొన్ని శాఖలను దాచిపెట్టారు. అంటే అగ్రకులాలు మంత్రి పదవులుగా వచ్చినప్పుడే అవి వాళ్ళకు అందజేయబడతాయి. అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరు వచ్చినా, ముస్లింలు ఎవరు వచ్చినా వాళ్ళకు ముఖ్యమైన శాఖలు ఇవ్వరు. పనికిరాని శాఖలే, అన్ని సంక్షేమ శాఖలే. శిశు సంక్షేమ శాఖ, పశు సంక్షేమ శాఖ, సామాజిక సంక్షేమ శాఖ, బీసీ సంక్షేమ శాఖ, ఎస్సీ సంక్షేమ శాఖ. ఏంటిది ఇది? ఏ రకంగా ఇది అవమానమే కదా. కాబట్టి ఇది ఈ అవమానానికి వ్యతిరేకంగా అవమానానికి గురవుతున్నటువంటి జాతులు, కులాలు తిరుగుబాటు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికోసం రాష్ట్రమంతా కూడా ఇవాళ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరం కూడా ఏకమై ఈ రాష్ట్రంలో ఒక కొత్త విప్లవాన్ని తీసుకురావడానికి, సమ సమాజాన్ని నిర్మించడానికి, రాజకీయ సమానత్వాన్ని, క్యాస్ట్ సోషలిజాన్ని తీసుకురావడానికి ఈ రోజు మనం నడుము కట్టాల్సినటువంటి అవసరం ఉంది. మిగిలింది బీసీల ఏజెండానే, మిగిలింది ముస్లింల ఏజెండానే. ఈ రెండు కులాలకు దక్కాల్సిన ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లను ఇతర కులాలు కొల్లగొట్టి అనుభవిస్తున్నాయి. ఎస్సీలకు ముఖ్యమంత్రి లేదు ఇప్పటి వరకు కూడా. భట్టి విక్రమార్కను ఎందుకు ముఖ్యమంత్రి చేయడు? రెండు సంవత్సరాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తర్వాత తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత భట్టి విక్రమార్కని మొత్తం ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముఖ్యమంత్రిగా చేయాలి. మహేష్ కుమార్ గౌడ్ను మరొక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముఖ్యమంత్రిగా చేయాలి. ఇది ఐదు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి కాలం, ఒక్కరే ఉండటం కాదు. ఇది కుల వ్యవస్థ. అన్ని కులాలకు వంతుల వారీగా ముఖ్యమంత్రి, అదే విధంగా డిప్యూటీ సీఎం, అదే విధంగా మంత్రి పదవులు అన్ని పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దానికోసం ఉద్యమం చేపడదాము అని చెప్పి ఈ రెండు జాయింట్ యాక్షన్ కమిటీల ఆధ్వర్యంలో ఇలా స్టార్ట్ చేస్తున్నాం. అన్ని జిల్లాల్లోకి వెళ్తాం, జిల్లా హెడ్ క్వార్టర్లలోనే ఈ విప్లవాన్ని ప్రారంభిస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.